నమస్తే, BCC NEWS కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు.
సంక్షేమ పాలనతో ప్రజలు సంతృప్తి, జగన్ పాలనలో ప్రజలు తీరని నష్టాలు. ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వర రెడ్డి. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని పంతొమ్మిదవ వార్డు ఇందిరానగర్లో పర్యటించిన కూటమి ప్రభుత్వం ఏడాది పాలనపై కరపత్రాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా బీవీ మాట్లాడుతూ పరి సుపరిపాలన తొలి అడుగుతోని భాగంగా ప్రజలను కలిసి సంక్షేమ అభివృద్ధిని వివరించాం. సూపర్ సిక్స్ హామీలను అమలు చేస్తున్నామన్నారు. తల్లికి వందనం, గ్యాస్ సిలిండర్ పంపిణీ, పెన్షన్ పెంపు, డిఎస్సి నిర్వహణ పూర్తి చేశాం. ఇచ్చిన మాట ప్రకారం ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నారో అందరికీ డబ్బులు వేసిన ఘనత చంద్రబాబుది. వైసీపీ మాజీ ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి గాజుల దిన్నె ప్రాజెక్టు చుక్క నీరు తెచ్చిన పరిస్థితి లేదు. కూటమి ప్రభుత్వం వచ్చాక ప్రాజెక్టు నుండి కుండలా ఉంది. మరో నాలుగేళ్లలో మంచి పథకాలతో ప్రజలు ముందుకు వస్తాం. త్వరలోనే గాజులదిన్నె ప్రాజెక్టు నుండి ఎమ్మిగనూరు పట్టణానికి తాగునీరు ఇరవై నాలుగు గంటలు పంపిణీ చేసే ప్రక్రియ ప్రారంభిస్తాం. త్వరలో మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తాం. రైతులకు అన్నదాత సుఖీభవ, నిరుద్యోగ భృతి ఇస్తున్నట్లు తెలిపారు. అలాగే ఎమ్మిగనూరు నియోజకవర్గంలో సొసైటీ ద్వారా రైతులకు నాణ్యమైన ఎరువులు అందిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ పరిశీలకులు Sriramulu, market committee chairman Kuruva Mallaiah, T D P పట్టణ అధ్యక్షుడు ఎంబీ మహేష్, నాయకులు బోయ అంజీ, ఇరుకుల పరమేష్ పాల్గొన్నారు.
కూటమి పాలన తరువాత ఈరోజు మీ దగ్గరకు వచ్చినప్పుడు ఇంటింటికి సుపరిపాలన తొలి అడుగు అనే కార్యక్రమంలో ఇంటికి రాబోతున్నాం. ప్రతి ఇంటికి వచ్చినప్పుడు ఈ సంవత్సరంలో ఎటువంటి సంక్షేమ కార్యక్రమాలు జరిగాయి, ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, అదేవిధంగా జరగాల్సినటువంటి కార్యక్రమాలు, ఏ ఇబ్బందులు ఉన్నా పరిష్కరించాల్సినటువంటి సమస్యలు కూడా మీ దగ్గరకు వచ్చి తెలుసుకొని మళ్ళీ రానున్న రోజుల్లో పరిష్కారం చేసేందుకే ఈరోజు మళ్ళీ నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు నేర్పిన బాట మీ అందరికీ ఎలక్షన్ల ముందు మీ అందరికీ మాటిచ్చినప్పుడు పెన్షన్లు ప్రతి అవ్వకు, ప్రతి తాతకు, ప్రతి వికలాంగుడకు నాలుగు వేల రూపాయలు ఇస్తాం, ఆరు వేలు చేస్తాం, పదహైదు వేలు ఇంటికే తెచ్చిస్తామంటే జయనాగేశ్వర రెడ్డి ఓట్ల కోసం అబద్ధాలు చెబుతున్నాడని ప్రచారం చేశారు. మరి నేను అడుగుతున్నా ఈరోజు ఈ గడ్డ మీద నిలబడి, ఏదైతే పెన్షన్ ని గతంలో జగన్ రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచుకుంటూనే పోతాను, ఐదు సంవత్సరాలు పంగనామాలు పెడితే వచ్చిన మొదటి నెల నుంచి నాలుగు వేలు, ఆరు వేలు, పదహైదు వేలు ఇంటికే తెచ్చిచ్చే మొనగాడు నారా చంద్రబాబు నాయుడు గారు కాదా అని అడుగుతున్నా ఈరోజు. అదేవిధంగా రెండో విషయానికి వస్తే సంక్షేమం గురించి, సూపర్ సిక్స్ గురించి ప్రతి ఒక్కటి చెప్పుకుంటూ వచ్చాం. ఇటు రైతులకు అన్నదాత సుఖీభవ, అదేవిధంగా ప్రతి తల్లికి చదువుకునే పిల్లలకు జగన్ అనే వ్యక్తి ఆ రోజు అమ్మ ఒడి ఇస్తానని చెప్పి మోసం చేసి ఒక్క బిడ్డకే వేసి ఆ వేసినది కూడా ఒక సంవత్సరం వేసి ఇంకో సంవత్సరం ఎగరగొట్టిన పరిస్థితి చూసాం. ఈరోజు తల్లికి వందనం ఇస్తామన్నాం. ఒక బిడ్డ ఉంటే ఒకరికి, ఇద్దరుంటే ఇద్దరికి, ముగ్గురుంటే ముగ్గురికి, నలుగురుంటే నలుగురికి, ఐదుగురున్నా ఐదుగురికి అని చెప్పి చెప్పిన మాట ప్రకారమే ఈరోజు కొన్ని కోట్ల రూపాయలు ఒకటే రోజే రాష్ట్రంలో పదివేల కోట్లు ఇచ్చినటువంటి కూటమి ప్రభుత్వానికి చప్పట్లు కొట్టాలా వద్దా తల్లిని అడుగుతున్నా ఇక్కడ ఉన్న మీ అందరికీ. మరి అదే.